Bigg Boss season eight హౌస్లో ఈరోజు సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్లు అయితే జరగబోతున్నాయి. ఈ టాస్క్ల కోసం మాట్లాడుకునే ముందు మనం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఐదు వారం ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఓటింగ్స్ కోసం తెలుసుకుందాం. అయితే బిగ్ బాస్లో ఎవరైతే కంటెస్టెంట్స్ నామినేషన్స్లో ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఓటింగ్స్ అన్నవి బయట ఎప్పటికప్పుడు తారుమారైపోతాయి. ఇక ఈ వారం టాప్ మోస్ట్ కంటెస్టెంట్సే నామినేషన్స్లో ఉన్నారు. నిఖిల్ కావచ్చు, విష్ణుప్రియ, నబీల్ వీళ్ళంతా ఇక ఈ వారం టాప్ కంటెస్టెంట్స్ అని అనుకున్న వాళ్ళందరికీ కాస్త రివర్స్ అయిపోయిందని చెప్పాలి. టాప్ అనుకున్న కంటెస్టెంట్స్ కాస్త బాటంలోకి రావడం, బాటమ్ అనుకున్న కంటెస్టెంట్స్ కాస్త టాప్లోకి వచ్చేసారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు చాలామంది కంటెస్టెంట్స్లో తెలిసిన వాళ్ళు విష్ణుప్రియ అలానే నిఖిల్ అని అనుకున్నారు. వీళ్ళు నామినేషన్స్లోకి వస్తే వీళ్ళకి టాప్ ఓటింగ్ ఉంటుందని కూడా అందరూ అనుకున్నారు. కానీ అది ఇప్పుడు ప్రెసెంట్ ఇద్దరు ఒకేసారి నామినేట్ అయినప్పటికీ అది ఎంత తేడా అయిపోయింది అంటే ఈ వారం నామినేషన్స్ ఓటింగ్స్ తెలుసుకుందాం. అయితే మొదట నబీల్ టాప్ ప్లేస్ని ఆక్యుపై చేసుకొని ఉన్నారు. మొదటి ఓటింగ్ ఎక్కువ శాతం ఓటింగ్ జరుగుతుంది నబీల్కి. అయితే నబీల్ హౌస్లో ఎంట్రీ ఇచ్చినప్పుడు చాలా డల్ క్యాండిడేట్ అనుకున్నాము. మొదటి వారంలో ఎలిమినేట్ అయ్యే నామినేషన్స్లోకి వచ్చినప్పుడు చాలా లీస్ట్ ఓటింగ్ జరిగి డేంజర్ జోన్లో కూడా ఉన్నారు. కానీ అలాంటి కంటెస్టెంట్స్ ప్రస్తుతం ఆటని ఇంప్రూవ్ చేసుకొని నామినేషన్స్లో చెప్పిన పాయింట్ని ఇంప్రూవ్ చేసుకొని టాప్ పొజిషన్లోకి వచ్చేసారు. ఇక నిఖిల్ టాప్లో ఉంటాడు, విష్ణుప్రియ టాప్లో ఉంటుంది అనుకున్న వాళ్ళకి నిఖిల్ రెండవ ప్లేస్లోకి వచ్చేసాడు. అంటే నబీల్ కంటే నిఖిల్కి తక్కువ ఓటింగ్ జరుగుతుంది. సో సెకండ్ పొజిషన్లో నిఖిల్ ఉన్నారు. దీనికి కారణం ఏంటి అన్నది అందరికీ తెలుసు. నిఖిల్ హౌస్లోకి వెళ్ళేటప్పుడు ఫ్యాన్స్ అనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది నిఖిల్ అభిమానులు కొంచెం వేరే వాళ్ళ అంటే అదర్ కంటెస్టెంట్స్ పైన ఇంట్రెస్ట్ పెట్టడంతో నిఖిల్కి ఓటింగ్ అనేది తగ్గిపోయింది because of Sonia closeness వల్ల. అయితే ఇక విష్ణుప్రియ అట్లీస్ట్ సెకండ్ పొజిషన్లో ఉంటుంది, లేకపోతే థర్డ్ పొజిషన్లో ఉంటుంది అనుకున్న వాళ్ళందరికీ బొమ్మ పడింది. అస్సలు థర్డ్ పొజిషన్లో కూడా లేదు, ఆమె ఫోర్త్లోకి వచ్చేసింది. అసలు ఫోర్త్ పొజిషన్లో ఉంది అంటే ఒక టాప్ మోస్ట్ కంటెస్టెంట్, అందరికీ తెలిసిన కంటెస్టెంట్ అంటే విష్ణుప్రియ. యాంకర్గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న యాంకర్ విష్ణుప్రియ ప్రస్తుతం ఓటింగ్స్లో ఫిఫ్త్ వీక్లో డేంజర్ జోన్లో ఉన్నారని చెప్పాలి. ఫోర్త్ అంటే almost it's a danger zone. ఇక థర్డ్ పొజిషన్లో నాగమణికంఠ కొనసాగుతున్నాడు. నాగమణికంఠ గత నాలుగు వారాలు అంటే ఫస్ట్ వీక్ నుంచి ఫోర్త్ ఫిఫ్త్ వీక్ వరకు నామినేషన్స్లో ఉన్నారు. నాలుగు వారాల పాటు ఆయనకి ఓట్లు వేసి సేవ్ చేశారు. అంతగా ఫెమిలియర్ కంటెస్టెంట్ కానే కాదు, అయినా నాలుగు వారాలు సేవ్ చేసి ఐదో వారం కూడా ఆయనకి మంచి ఓటింగ్ వేస్తున్నారంటే ఇంకా ఆయన ఆట వెళ్ళిపోతుంది. ఆయన సేఫ్ జోన్లో ఉన్నారు. ప్రెసెంట్ నబీల్, నిఖిల్, నాగమణికంఠ వీళ్ళ ముగ్గురు సేఫ్ జోన్లో ఉండగా విష్ణుప్రియ డేంజర్ జోన్లో ఉంది. విష్ణుప్రియ తర్వాత ఆదిత్య ఓం గారికి తొమ్మిది శాతం ఓటింగ్ జరుగుతుంది. ఇక ఈ వారం కూడా డేంజర్ జోన్లో ఉన్న డేంజర్ జోన్లో సెకండ్ స్టెప్లో ఉన్నారు ఆదిత్య ఓం గారు. ఇక ఆ తర్వాత లీస్ట్ కంప్లీట్ డేంజర్ జోన్లో ఉంది నైనిక. నైనికకు కేవలం ఐదు శాతం ఓటింగే జరుగుతుంది. నైనిక అసలు మంచి పాపులారిటీ ఉన్న అమ్మాయి అనే చెప్పాలి. మరి ఎందుకు ఓటింగ్ ఇలా పడుతుంది అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.